హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? రైతుకి పంట చేతికొచ్చిన సందర్భంగా దేవుడికి సమర్పించడానికి, విష్ణువు రాక్షసుని ఓడించి ధర్మాన్ని కాపాడాడని దాని సందర్భంగా చెడుపై మంచి విజయంగా వీళ్ళు గుర్తు గుర్తు చేసుకు బంధుత్వాన్ని, స్నేహాన్ని పెంపొందించు పెంపొందించుకోవడానికి మెయిన్గా అయితే ఈ కారణాల వల్ల జరుపుకుంటారు. సంక్రాంతి అంటే చేరుట లేదా సంక్రమణ అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతిగా అంటారు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో మూడు రోజుల పాటు జరుగుతుంది. మొదటి రోజు భోగి అని, రెండవ రోజు మకర సంక్రాంతి అని, మూడవ రోజు కనుమ అని పిలుస్తాం. కొన్ని ప్రాంతాల్లో మొద నాలుగవ రోజుని ముక్కనుమగా పిలుస్తారు. ఈ మూడు రోజుల్లో మొదటి మొదటి రోజు భోగి మంటలని, రెండో రోజు పొంగలి, మూడో రోజు గోవుల పూజ జరుపుకుంటారు. ఈ పండుగ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే గొబ్బెమ్మలు, రథం ముగ్గు, భోగి మంటలు, భోగిపళ్ళు, తిలాతర్పణం, హరిదాసు, గంగిరెద్దు, గాలిపటాలు ఆడించడం. ఈ విధంగా మన తెలుగు రాష్ట్రాలలో జరుపుకుంటాం. అలాగే పిండి వంటలు కూడా చేసుకుంటాం. సకినాలు, గారెలు, అరిసెలు మొదలైన పిండి వంటలు చేసుకుంటాం. పండుగ రోజు కొత్త బట్టలు ధరించి గుళ్ళల్లోకి వెళ్తాం. ఈ పండుగ మెయిన్గా ఆంధ్రలో బాగా జరుపుకుంటారు. కోడి పందాలు జరుగుతాయి అక్కడ. అదే తెలంగాణలో అయితే దసరా పండుగ చాలా బాగా జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.